Andhra Ooty News స్వాగతం.
పాడేరు ఆర్టీసీ డిపో మేనేజర్ అల్లూరు జిల్లా ప్రజా రవాణా అధికారిగా పి శ్రీనివాసరావు బుధవారం బాధ్యతలు చేపట్టారు. పాడేరు ఆర్టీసీ డిపోలో ఈ సందర్భంగా పలువురు అభినందనలు తెలిపారు. అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్ గా విశాఖ స్టీల్ సిటీలో పనిచేసి పదోన్నతిపై పాడేరు ఆర్టీసీ డిపో డిపిటిఓ వచ్చినట్లు శ్రీనివాసరావు మీడియాకు తెలిపారు. కాగా దీనికి ముందు ఇక్కడ పనిచేసిన ఉమామహేశ్వర్ రెడ్డి మద్దిలపాలెం డిపోకు బదిలీ అయ్యారు.
మీరు మైదాన ప్రాంతంలో చేసి ఇక్కడ అల్లూరు జిల్లా అంటే గిరిజన ప్రాంతానికి వచ్చారు. ఇప్పుడు మీరు బాధ్యతలు ఆల్రెడీ తీసుకున్నారు. ఇది ఎట్లా ఇది అవుతుంది చెప్పండి సార్.
ఈరోజే నేను పాడేరు ఏపీఎస్ఆర్టీసీ డిపో మేనేజరు కమ్ జిల్లా ప్రజా రవాణా అధికారిగా బాధ్యతలు స్వీకరించానండి. ప్రజెంట్ మన దగ్గర ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి స్త్రీ శక్తి పథకానికి మన దగ్గర ముప్పై తొమ్మిది బస్సులు నడపడం జరుగుతుంది సార్. వాటి యొక్క ఓఆర్ కూడా బాగుంది. అదేవిధంగా ఇంకా ఎక్కువ ఓఆర్ ఉన్నటువంటి ట్రిప్పులు ఏంటి, రూట్లు ఏంటి, సర్వీసులు ఏంటో చూసి ఒక్కొక్కటి కూలంకషంగా మేము కూడా ప్రత్యక్షంగా రూట్లోకి వెళ్ళి అబ్జర్వ్ చేసి ఇంకా స్త్రీ శక్తికి కూడా సర్వీసులు పెంచే విధంగా, అలాగే ఇతర సర్వీసులు కూడా వాటి యొక్క ఓఆర్లను కూడా బేరీజు వేసుకొని ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి రూట్లను కూడా పెంచుతాం సార్. ఈ విధంగా మరి ఈ పాడేరు ఈ మన జిల్లా అంతటికీ కూడా ప్రజా రవాణా విస్తరించడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని మీకు తెలియజేస్తున్నాను సార్.
గతంలో మీరు ఎక్కడ పని చేశారు సార్?
నేను అసిస్టెంట్ మేనేజర్ ట్రాఫిక్గా కూర్మన్నపాలెంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ సిటీ డిపో యందు పనిచేసి మరి ఇక్కడికి ప్రమోషన్ మీద రావడం జరిగింది సార్.